హాయ్ అండి, welcome to mana inti vantalu. Carrot halwa అండి. ఈ Carrot halwa చాలా రుచిగా ఉంటుందండి. ఇది బయట వాళ్ళకి కానీ రిలేషన్స్ కానీ ఎవరికైనా పెడితే ఇది క్యారెట్తో తయారు చేసామా అనేది కూడా వాళ్ళకి తెలియదు, అంత బాగుంటుంది. ఈ Carrot halwa తయారు చేసే విధానం. ముందుగా నేను ఒక అర కేజీ క్యారెట్స్ తీసుకున్నాను. వీటిని మొత్తం పీల్ తీసేయాలండి. ఈ పీల్ తీసేసిన తర్వాత కడిగేసుకోవాలి. ఒక రెండుసార్లు కడిగిన తర్వాత సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేయాలి. ఈ కుక్కర్లో వేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కరు మూడు విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఆవిరిపోయే వరకు. ఆవిరిపోయిందండి. ఇప్పుడు ఉడికిందా లేదా చూసుకోవాలి. చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిపోయాయండి. ఇప్పుడు ఈ చల్లారిపోయిన క్యారెట్ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో మూడు యాలకులు వేసాను. అలాగే ఉడికించి పక్కన పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఇక్కడ చాలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. లేదా మందంగా ఉన్న గిన్నె అయినా పర్వాలేదు. ఇక్కడ నేను చిన్న కుక్కర్ పెట్టానండి. ఈ గిన్నెలోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసానండి. ఈ నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ క్యారెట్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. దగ్గరగా వచ్చేంత వరకు కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది టైం అయితే బాగానే పడుతుందండి దగ్గరికి రావడానికి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు మళ్ళీ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. స్వీట్స్ అంటే ఇష్టం లేని వారు కూడా ఈ స్వీట్ చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవడం వలన అడుగు అనేది అంటుకోకుండా మాడిపోకుండా ఉంటుందండి. ఇక్కడ చూపించిన విధంగా దగ్గరగా రావాలి. ఇక్కడ ఒక చిన్న గిన్నెతో నేను పంచదార వేస్తున్నానండి. ఇప్పుడు ఇది వేసిన తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక పాకంలాగా దగ్గరగా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. స్వీట్ అంటే ఎక్కువగా ఇష్టపడేవారైతే ఇంకొద్దిగా పంచదార అనేది వేసుకోండి. ఇదైతే సరిపోతుంది. ఈ పంచదార అనేది కరిగిపోయి కొద్దిగా చిక్కబడాలండి. ఈ హల్వా అనేది మీడియం ఫ్లేమ్లో దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా గిన్నెకి అంటుకోకూడదు. గిన్నెకి అంటుకుంటుందంటే ఇంకా మనకి రెడీ అవ్వనట్టండి. ఎప్పుడైతే గిన్నెకి అంటుకోదో అప్పుడు రెడీ అయిపోయినట్టు. ఇక్కడ క్యారెట్ గ్రైండ్ చేసినప్పుడే యాలకులు వేసాను కాబట్టి ఇప్పుడు వేయడం లేదండి. ఇక్కడ చాలా దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ క్యారెట్ హల్వాలోకి జీడిపప్పు కిస్మిస్లు వేసేసుకుందాము. ముందుగా మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకున్నాను. ఈ కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన బాదం, జీడిపప్పు, కిస్మిస్లు వేసుకొని వేయించుకోవాలండి. చక్కగా ఇవి ఫ్రై అయిన తర్వాత ఈ ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న ఈ హల్వాలో వేసుకోవాలండి. అంతే, చాలా రుచికరమైన క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ ప్రెస్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం ఒక లైక్ చేయండి.